வெணம் டிவி அக்கே தந்தப்ப ఈరోజు పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నేను నమ్మకానుకున్నాను ఈరోజు ఆధోని చరిత్రలోనే నిన్న జరిగిన అంటే విలేకరుల ధర్నా అయితేనేమి మళ్ళీ ఆ విలేకరుల ధర్నా ఎందుకు చేశారని చెప్పి ప్రజలు గమనించారు మళ్ళీ ఈరోజు కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళ విలేకరుల పైన కేసులు పెట్టించడము ఇవన్నీ ఎప్పుడు ఆందోళన జరగలే ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మా మీద ఇదే కుటుంబ నాయకులు ఎంతో మంది ఏదేదో మాట్లాడుతూ ఎంతో మంది ఇష్టం వచ్చినట్లు మరి ఇదే విలేకరుల సంక్షంలోనే ఎంతమంది మాట్లాడినారు మరి అప్పుడు మేము విలేకరులు ఏదైతే చెప్తారో విలేకరులు ఏదైతే ప్రజలకు తీసుకోబోతున్నారో వాటన్ని మేము కూడా ఆలోచన చేసి మేము కూడా ఆ రోజు ఐదేళ్ళు విలేకరులు యొక్క ధోరణి మేము పోయినాం ఆ రోజు ఎప్పుడు కూడా మేము విలేకరుల మీద కేసు పెట్టడం కానీ విలేకరులు అనేది ఒక వ్యవస్థది ఈరోజు ప్రజలకి రాజకీయ నాయకులకైతేనేమి ఇటు ప్రభుత్వం అయితేనేమి ప్రతి ఒక్కరికి వారధిగా ఉంటారు రోజు విలేకరులు ఏదైనా ఒక విషయం చెప్పాలంటే విలేకరుల ముఖ్య పాత్ర ఈరోజు ఒక రాజకీయ అయితేనేమి ఒక విలేక ఒక ప్రభుత్వ అయితేనేమి ఏమైనా అవినీతి చేసినా కానీ ఏదైనా మంచి చేసినా కానీ చుడు చేసినా కానీ అది ప్రజల్లోకి ముందుకు పోవాలంటే ముఖ్య కారకులు ఎవరు విలేకరులే మరి అటువంటి విలేకరులు ఎవరైనా చెప్పవచ్చు ఇది స్వేచ్ఛ ఇది మన భారత రాజ్యాంగంలోనే ఒక స్వేచ్ఛ ఈరోజు ఎవరన్నా ఏమన్నా మాట్లాడవచ్చు ఎవరన్నా ఏదైనా చేసుకోవచ్చు కానీ ఇప్పుడు వేరే వాళ్ళ మీద విమర్శ వచ్చినప్పుడు వాళ్ళ దాని విలేకరుల సమక్షంలోనే మళ్ళీ ప్రజలకు అంతేగానే అంతేగాని ఈరోజు కేసులు పెట్టించడము విలేకరుల మీద ఇటువంటి పరిస్థితి చేయడం చాలా మంచి పద్ధతి కాదు ఈరోజు ఎందుకంటే గతంలో ఐదేళ్ళగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో మా మీద ఆరోపణలు చేశారు భూ కబ్జాలు గర్స్ అంటారు ఉసుకంటారు అది ఏదో ఇష్టానుసారం మాట్లాడారు మళ్ళీ ఏ రోజు కూడా మా నాయకులు అయితే నాయకులు కానీ ఎవరు కూడా విలేకరుల మీద కేసులు పెట్టించడం కానీ చేసి మాట్లాడదామ కాదు ఎందుకంటే మేము నిరూపించుకున్నాము ఇక మేము చేయలేదని చెప్పి ప్రజలు కూడా అర్థమైంది మళ్ళీ అదే ద్వారంలో ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది మళ్ళీ ఆరు నెలల్లోనే వాళ్ళు చేసే అరాచకాలని ప్రజలకు విలేకరుల ద్వారా చెప్తుంటే మరి వాళ్ళు ఈ ఈరోజు విలేకరుల మీద దాడి చేయడము విలేకరులని కేసులు పెట్టించడము మరి ఎంత సంబంధించి వాడుతున్నాం మీరు ఈరోజు విలేకరు అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థది ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా కానీ మంచి పనే చేస్తారు విలేకరులు కూడా ఈరోజు తప్పు చేసినా తప్పని రాస్తారు నువ్వు మంచి పని చేస్తే మంచి అని రాస్తారు వాళ్ళు ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే ముఖ్య కారణం ఎవరు విలేకరులే ఒక విలేకరులు ఒక రాజకీయ నాయకులను ఈరోజు చూస్తున్నాం ఎంతో మంది పబ్లిక్ కోసం కొన్ని సంస్థలు అయితే లక్షలు ఖర్చు పెడతాం కానీ ఏ పైసా లేకోకుండా ఏ ఒక్క రూపాయి లేకోకుండా ఒక వ్యక్తిని ప్రజలే తీసుకోవాలంటే ముఖ్య కారకులు విలేకరుల చెప్తున్నాను ఎందుకు నా అనుభవంతో నేను చెప్తున్నా ఈరోజు ఒక ప్రోడక్ట్ అంటే ఒక ఫ్యాక్టరీ ప్రోడక్ట్ బయటకి పోవాలంటే కొన్ని లక్షలు ఖర్చు పెడతారు అడ్వర్టైజ్మెంట్ కోసం కానీ విలేకరులు ఏం చేస్తున్నారు మంచి ఉంటే మంచి రాస్తారు చెడు ఉంటే చెడు రాస్తారు అటువంటిది పరిణామం తీసుకోవాలి మనం అంతా అంతేగాని ఈరోజు ఎవరైతే ఉన్నారో నిన్న మాట్లాడిన మన ఇష్టం అయితేనేమి మళ్ళీ వాళ్ళంతా మాట్లాడినారు మేము కూడా చూసినాం వీడియోలో మరి మంచి పద్ధతి కాదు ఈరోజు మీరు నిరూపించుకోండి మీరు ఏమంటున్నారు నా కార్యకర్త నా అనుచరుడే మేము ఉన్నాయని చెప్పి మీరే ఒప్పుకున్నారు మీరేం చెప్తున్నారు మా వాళ్ళే మేము చేసింది మా వాళ్ళే అని చెప్పి చెప్తున్నారు మరి దాన్ని మీరు నిరూపించాలి అంతేగాని మీరు విలేకరుల పోయినా కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదు రాబో రోజుల్లో కూడా మరి విలేకరులు ఇంకా మంచి నిజర్గాలు ప్రజలకు తెలపాల దానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు ముందు ఉంటుంది ఇంకా ప్రజలకి మీరు ఇంకా తప్పు ఇంకా విలేకరులు ఇంకా అవినీతి ఏదైతే ఉంటుందనే ఖచ్చితంగా ఎవరైతేనేమి వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి టీడీపీ పార్టీ అయితేనేమి కూటమి ప్రభుత్వం కానీ ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని మనుషులు ఎన్ని ప్రజలు ఏమన్నా తప్పు చేస్తే తప్పు అని చెప్పండి మంచి చేస్తే మంచి మంచి అని చెప్పండి కాబట్టి విలేకరులకు స్వేచ్ఛ అనేది ఉయ్యాల విలేకరులకు స్వేచ్ఛ ఇస్తేనే మళ్ళీ ఈరోజు ప్రజలు కూడా బాగుపడతారు ప్రజలు బాగుపడాలంటే ప్రభుత్వాలు మంచి పని చేయాలా ప్రభుత్వాలు మంచి పని చేస్తేనే ప్రభుత్వాలు బాగుపడతాయి ఎందుకంటే గతంలో మేము చేద్దామని చెప్పి ఆరోపణలతో మమ్మల్ని పక్కన పెట్టింది వాస్తవాన్ని మీరు చూస్తున్నారు మళ్ళీ ఈరోజు వాళ్ళు చేసే పని ఏమి ఈరోజు మరి దాన్ని బయట పెడితే విలేకరులు చెడ్డ వాళ్ళు అదే విలేకరులు అప్పుడు మా మీద ఇది చేస్తే అప్పుడు విలేకరులు మంచి వాళ్ళ అది అది కాబట్టి విలేకరులు విలేకరులు దూరంలో పోతున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు మనము కించపరచకూడదు వాళ్ళని ఎప్పుడు ఇది చేయకూడదు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పోతారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలా ఎందుకంటే మీరు మంచి చేయండి వాళ్ళు మంచి రాస్తారు మీరు చెడు అనేది చెప్పినప్పుడు మీరు ఆ చెడు నిరూపించాలి ప్రజలకి అప్పుడు మీ యొక్క ఇది అంటారు కానీ విలేకరులు తప్పపోయడం మంచిది కాదు ఇది విలేకరులు స్వేచ్ఛ ఉంది వాళ్ళకి ఏమన్నా రాయచ్చు వాళ్ళు ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు కూడా ఆలోచన రాస్తారు ఏమైనా రాయాలంటే కూడా వాళ్ళు కూడా నియోజకవర్గాలు తీసుకుంటారు ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు ప్రజల యొక్క ఉనికిని కాపాడుకునేదానికి వాళ్ళు కూడా ప్రజల యొక్క వాయిస్ ఏమైతే ఉంటాదో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని దాన్ని విలేకరులు ప్రజలను చెప్తారు అంతే చెప్తే రోజు మీరు చేయకపోయింది చేసినట్ల చేసే పని వాళ్ళకి ఉండదు వాళ్ళు కాబట్టి ప్రజలు కూడా ఆలోచన అంత ఈ రోజు ఆదోని చరిత్రలోనే మరి ఒక మాయని మచ్చగా రోజు కూటమి వాళ్ళు ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళందరికీ మంచి పద్ధతి కాదు ఇది కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు కూడా విలేకరులు సహకరించాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫు అలాగే మా పార్టీ కార్యకర్తలు కౌల్సర్లు అందరూ విన్నప్పించుకుంటున్న వర్క్ అయిందని చెప్పి చెప్తున్నారు